తనను చిత్రవద చేసిన పోలీసులపై కఠిన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరాడు karimnagar జిల్లా రామడుగు మండలం వెలిచాలకు చెందిన కుతాడి కనకయ్య. తప్పుడు ఫిర్యాదు చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోలేదని, తనకు రామడుగు ఎస్ఐ సురేందర్తో ప్రాణభయం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై ఉన్నతాధికారులు స్పందించి బాధితుడికి న్యాయం చేయాలని కేవీపీఎస్ ప్రతినిధి సురేష్ కోరారు. karimnagar ప్రెస్ భవన్లో కుటుంబ సభ్యులు కేవీపీఎస్ ప్రతినిధి సురేష్తో కలిసి మీడియాతో మాట్లాడారు. బాధితుడు ఎస్టీ ఎరుకల యువకుడు కుతాడి కనకయ్య జూన్ 11న రాత్రి తన ఇంటి నుండి రామడుగు పోలీస్ స్టేషన్కు, అక్కడి నుండి karimnagarకు తీసుకెళ్లి చిత్రవదకు గురి చేసి ఇంటికి పంపించారని తెలిపాడు. ఆ తర్వాత 26వ తేదీన రామడుగు పోలీస్ స్టేషన్లో ఇంటరాగేషన్ చేశారని, తీవ్ర అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చేరానని వివరించాడు. చేయని తప్పుకు పోలీసులు తనపై 2 సార్లు థర్డ్ డిగ్రీ ప్రయోగించారని, తనకు న్యాయం చేయాలని కోరాడు. కుతాడి కనకయ్యను చిత్రవదకు గురి చేసిన ఎస్ఐ సురేందర్, ఇతర పోలీసులపై చర్యలు తీసుకోవాలని కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి సురేష్ పోలీసు ఉన్నతాధికారులను డిమాండ్ చేశారు. మరోవైపు ఎస్టీ ఎరుకల యువకుడు కుతాడి కనకయ్యపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించిన విషయాన్ని my3 channel ప్రసారం చేసింది. న్యాయం కోసం బాధితుడి పక్షాన నిలిచింది. ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు కనకయ్యకు న్యాయం చేస్తారని మైత్రి భావిస్తోంది.
11 తారీఖు నాడు పొద్దున 4 గంటలకు రామడుగు పోలీసులు వచ్చి రామడుగు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కొట్టారు. ఆడ కొట్టి 10 కొట్టి ఆడికెళ్ళి మన ఇక్కడ karimnagar టౌన్లో తీసుకొచ్చారు. 10 నుంచి 12 దాకా కొట్టారు. 12 నుంచి మళ్ళీ ఆపి మళ్ళీ మధ్యాహ్నం 1 నుంచి 2 దాకా కొట్టారు. 2 దాకా కొట్టి ఆయన మొద్దు కోరేసారు. ఒక నైట్ అంతా అలానే ఉంచారు. మళ్ళీ 12 తారీఖు నాడు మళ్ళీ ఒక రౌండ్ కొట్టి 7 గంటలకు మళ్ళీ రామడుగుకు తీసుకెళ్ళారు. తీసుకుపోయి 7:30కు అండ్ ఆపే ఆడేసారు. ఆడికి మా అల్లునికి ఫోన్ చేసినాక వచ్చి తీసుకొచ్చాడు. మళ్ళీ తీసుకుపోయారు. మళ్ళీ గదే కొట్టుడు మాట ఎందుకు తీసుకొచ్చారు సార్ అంటే ఏ ఆన్సర్ చెప్పులేదు. మళ్ళీ తీసుకుపోయారు, మళ్ళీ కొట్టారు. మళ్ళీ 6 తారీఖు నాడు మళ్ళీ తీసుకుపోయారు. 5:30కు చాలు చేసారు. 9:30 దాకా కొట్టారు. ఎందుకు సార్ కొడుతారంటే ఎవ్వరు చెప్పులేదు. అక్కడ షాబుద్దీన్ బాయ్ అంటే దగ్గర ఉండి కొట్టించిండు సార్. 9:30కు వాళ్ళు కరెంట్ షాక్ పెట్టుడు. ఆ దెబ్బలకు ఆగలేక 9:30కు వచ్చినాక ఒప్పుకున్నా. ఆ దెబ్బలకు ఆగలేక సార్ కరెంట్ షాక్ పెట్టుడు, ఎస్ఐ సార్ పుస్తకాలు చూపెట్టుడు సార్. మాకు న్యాయం కావాలి సార్.
మా ఆయనను తీసుకుపోయి మరి టార్చర్ పెట్టుకుంటా కొట్టుకుంటా మమ్మల్ని ఒప్పుకో ఒప్పుకోమని కాంప్రెస్ గమ్మనుడు కొట్టుడు ఇవన్నీ మాకేంది సారు? చేయని తప్పుకు మీదేసి మమ్మల్ని టార్చర్ పెట్టి కొట్టుడేంది సారు? మాకు న్యాయం కావాలి సారు, మాకు న్యాయం కావాలి. ఆయన ఏ దొంగతనం చేయలేదు, చేసాను ఒప్పుకో ఒప్పుకోమని కొడితే ఆయన ఏదో ఒప్పుకున్నందుకు ఇవన్నీ మాకు బాధ సారు. మాకే తప్పు తెలియదు.
మాకు న్యాయం కావాలి సారు, మాకు న్యాయం కావాలి సార్. ఈయన కేసు ఉంటే ఏమైనా శిక్షించాలి, లేకపోతే కోర్టు కన్నా పంపించాలి సార్. ఈ కొట్టుకుంటా తీసుకుపోవుడు, కొట్టుకుంటా తీసుకుపోవుడు అది న్యాయమేనా సార్ చెప్పండి మీరే? ఇప్పుడేమో కాంప్రమైజ్ గారిని 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం, 1,00,000 రూపాయలు ఇస్తాం, మీకేం కావాలి, మీ కేసులు అన్నీ కొట్టేపిస్తామని ఇప్పుడు ఎందుకు అంటారు సారు? చెప్పురు. ఆయన చేసే తప్పుకు శిక్షించాలి కదా, ఇప్పుడు ఎందుకు కాంప్రమైజ్ కమ్మంటారు మమ్మల్ని? మాకు న్యాయం కావాలి. మా బతుకు ఏంటంటే ఈ పూట వేసుకుంటే మాకు కడుపులోకి వస్తుంది సార్. చేయని తప్పుకు చేసినాను ఒప్పుకోమని మరి టార్చర్ పెట్టారు సార్. అందుకని ఈయన చేసినాను ఒప్పుకున్నాడట, నేను బతికిపోతా కావచ్చు అని. కానీ ఆయన ఎలాంటి తప్పు వేయరు సార్, అది నాకు తెలుసు. ఎందుకంటే ఆయన ఏ చిన్న అబద్ధం ఆడినా, ఏ చిన్న తప్పు చేసినా నాకు చెప్తాడు సార్ మా ఆయన. కానీ తప్పు వేయలేదు ఆ రోజు, ఆయన లేనే లేడు ఇంటికాడ.
రామడుగు మండలం వెలిచాల గ్రామంలోని ఎస్టీ ఎరుకల కులానికి చెందినటువంటి కూతాడి కనకయ్య పైన పోలీసులు చూపించినటువంటి దాష్టికాన్ని, తన పైన చెయ్యని నేరాన్ని ఒప్పుకోవాలని చెప్పి చిత్రహింసలు గురి చేయడాన్ని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే తను రోజువారీ కూలీ చేసుకునేటటువంటి శక్తిని కోల్పోయేటటువంటిగా ఈరోజు పోలీసులు చిత్రహింసలు పెట్టినటువంటిది మేము చూసాం. గత ఐదు రోజులు ప్రభుత్వ హాస్పిటల్లో కూడా చికిత్స పొందడం జరిగింది. తన శరీరం మొత్తం కూలిపోయి దెబ్బలకు గురై ఏ పని చేయకుండా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు కనకయ్య ఉన్నాడు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కనకయ్య కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అట్లానే ఎస్ఐ చిత్రహింసలకు గురి చేసినటువంటి ఎస్ఐని సస్పెండ్ చేయాలి. అట్లానే ఏదైతే చిత్రహింసలలో కనకయ్యను చేసినటువంటి ఇతర పోలీసులను కూడా గుర్తించి వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.